Hello అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో డిజిటల్ ప్రింట్తో డిజైన్ చేసిన క్రాప్ టాప్స్ని షేర్ చేస్తున్నానండి. వీటిలో మనం ఫ్లేయర్ హ్యాండ్స్గా డిజైన్ చేసాము, కొన్ని వచ్చేసి పఫ్ హ్యాండ్ స్టైల్గా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు సైజెస్ అండ్ కాంబినేషన్స్ అన్నీ అర్థమవుతుంది. అండ్ ఇవి అయితే బోనాలు అండ్ ఆషాఢం సెలబ్రేషన్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. వీటిలో సైజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. అండ్ ప్రైజింగ్ కూడా మెన్షన్ చేస్తుంది. సాటర్డే సండే బుక్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈచ్ డ్రెస్కి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. అండ్ టూ డ్రెస్సెస్ సేమ్ బిల్లింగ్లో చేసిన వాళ్ళకి మనకి ఈచ్ డ్రెస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం ఇంత బెస్ట్ ప్రైస్లో పెట్టాము. అంటే హోల్సేల్ ప్రైజెస్ అన్ని చాలా తక్కువ మార్జిన్తో ఉంటుంది అనమాట. మీకు చూస్తే ఐడియా వస్తుంది. అండ్ outfits అన్నీ కూడా telegram లో ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు ఐడియా వస్తుంది బేబీకి ఎలాంటి ప్యాటర్న్ తీసుకోవాలండి, ఏ కాంబినేషన్స్లో తీసుకోవాలనుకుంటున్నామని. ఇప్పుడు సైజెస్ అండ్ ప్రైజెస్ మెన్షన్ చేస్తానండి, వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చింది అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దీనిలో మనకి four and five years size available ఉందండి. Thousand fifty plus shipping. Next size కూడా చెప్తాను. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సెవెన్ ఇయర్స్ సైజ్ అండ్ దీనిలో సిక్స్ ఇయర్స్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. ఏ సైజ్లో తీసుకోవాలనుకుంటున్నారో ఆ సైజ్ స్క్రీన్ షాట్ని తీసుకోండి. Six year size, eight eight years size, eight to nine years వరకు యూజ్ చేయొచ్చు. సేమ్ మనకి క్రీమీ షేడ్లో three sizes, three to four sizes అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ప్యాటర్న్ వస్తుంది. ప్యాచ్ వర్క్ ఇలానే ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది, టాజిల్స్ ఉంటుంది, లైట్గా మనకి జరీ వర్క్తో ఉంటుంది అనమాట. నెక్కి పఫ్ హ్యాండ్స్ వస్తుంది. And next sizes and combination చూద్దాం. ఇది మనం ఫ్లేయర్ స్టైల్గా డిజైన్ చేసాము. బ్యాక్ వచ్చేసి మనకి డ్రాప్ నెక్ లా ఉంటుంది. పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ సైజ్ కాంబినేషన్ చూద్దాము. Next size and combination full white అండి. వైట్ పైన మనకి ప్రింటింగ్ అయితే కొంచెం ఇలా డిఫరెంట్ ఫేసెస్ ఫిగర్స్తో వచ్చింది. చాలా బాగుంది. సైజెస్ చూడండి, త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది అండ్ ఎయిట్ ఇయర్స్ సైజ్. దీనిలో హ్యాండ్స్కి అంటే మనకి ఇక్కడ మన ఈ ప్రింట్ పార్ట్ ఏదైతే ఉందో అలాంటి సేమ్ ప్రింట్స్తో హ్యాండ్ ఫ్యాబ్రిక్ని, చినాన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని పఫ్ హ్యాండ్స్గా ఇచ్చాము. స్టోన్ వర్క్ అండ్ టాజిల్స్ ఇచ్చాము అనమాట. త్రీ ఇయర్స్ సైజ్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Next seven eight nine years వరకు సెట్ అవుతుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బేబీకి సెట్ అవుతుంది. ఈ ప్యాటర్న్లో వేయాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. బ్లౌజ్ ఇన్నర్ అన్నిట్లో కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. లెహెంగా ఇన్నర్లో వచ్చేసి సాటిన్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రీసెంట్గా తీసుకున్నారనమాట ఫోటోషూట్స్కి. ఫొటోస్ కూడా షేర్ చేశారు. Three four three and four years size, five years వరకు తీసుకోవచ్చు. సేమ్ కలర్ కాంబినేషన్లో బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్లో బిగ్ సైజ్ అండి. మ్యాన్క్వీన్ వేసిన ఫోటో షేర్ చేస్తాను. బ్లౌజ్కి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ థర్టీన్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుందండి. యోక్ పార్ట్లో కూడా మనం డిజిటల్ ప్రింట్ తీసుకున్నాం అనమాట. హ్యాండ్ ఓకే అండి. నెక్స్ట్ కాంబినేషన్స్ చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్న డార్క్ బ్రౌన్ కలర్ అండి. బ్యాక్ వచ్చేసి బో స్టైల్గా అండ్ స్క్వేర్ నెక్ అంటే సారీ వీ నెక్ స్టైల్గా డిజైన్ చేసాం అనమాట. త్రీ అండ్ ఫోర్ ఇయర్స్ సైజ్కి సెట్ అవుతుంది. నార్మల్ మీడియం సైజ్ వచ్చి త్రీ ఇయర్స్ అండి. నేను ఎందుకు చెప్తానంటే కొంతమంది సన్నగా ఉంటుందండి, చిన్న సైజెస్ తీసుకుంటున్నాం అన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. మీరు రెడీమేడ్లో twenty two twenty four twenty six ఇలా ఏ సైజ్ అయితే యూజ్ చేస్తారో సేమ్ మనకి ట్రెడిషనల్లో మనం డిజైన్ చేసుకున్నా కూడా అవే సైజెస్ ఉంటాయండి కిడ్స్కి. మంచి లెమన్ ఎల్లో అనమాట. హల్దీ అకేషన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. Four years, five years, six years, seven, eight years size. Colour combination అయితే చాలా బాగుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే రిప్లై చేస్తానండి. Seven eight nine seven eight years అండి, నైన్ ఇయర్స్ ప్లస్ వరకు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము.
Royal blue colour, hands ఒకటి కాంట్రాస్ట్గా నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో తీసుకున్నామండి. డిజిటల్ ప్రింట్ కూడా ఎలిఫెంట్ అంటే యానిమల్ థీమ్తో ఉంటుంది. Two year size, three years, four years, five years same pattern అనమాట. హ్యాండ్ స్టైల్ కానీ అంతా సేమ్ ప్యాటర్న్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా సేమ్ ఉంటుంది. Six years, seven years and ten years size. ఏజెస్ని mention చేస్తాను చూడండి. నెక్స్ట్ సైజెస్ వచ్చేసి లెవెన్ వరకు తీసుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్లో హ్యాండ్స్ పఫ్ హ్యాండ్ స్టైల్గా స్టోన్ వర్క్ వచ్చేసి సైడ్కి ప్యాచ్ వర్క్ స్టైల్ ఉంటుంది. లెహెంగాస్ అన్నీ కూడా మనకి ఎలిఫెంట్ థీమ్తో ఉంటుంది అనమాట. నెక్స్ట్ కాంబినేషన్ అండ్ సైజెస్ చూద్దాం. కలర్ కాంబినేషన్ అయితే చాలా క్లాసీగా ఉంటుందండి. యాష్ కలర్ షేడెడ్గా ఉంటుంది లెహెంగా. మనకి ten and eleven years size available ఉంది. Ten years size, twelve years size, eleven twelve thirteen వరకు యూస్ చేసుకోవచ్చు అనమాట. Twelve years size. Nine years baby చాలా హెల్తీగా హైట్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. రిమైనింగ్ నార్మల్గా ten eleven twelve years size. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఫ్యాబ్రికే అవుతుందండి మనకి ఈ ప్రైసింగ్ అయితే. నెక్స్ట్ కాంబినేషన్స్ చూద్దాము. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మెజెంటా పింక్ ఉంటుందండి. బ్యాక్ డ్రాప్ నెక్తో అండ్ టాజల్స్తో ఉంటుంది. చాలా బాగుంది. సైజ్ వచ్చేసి two and three years size, three and four years size, four and five years size. మనకి స్మాల్ సైజెస్లో త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. బేబీకి ప్యాటర్న్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి. టూ ఇయర్స్ బేబీ హెల్తీగా హైట్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుందండి. నార్మల్ సైజ్ వచ్చేసి three four five. Colour combination చాలా బాగుంది. ఫోటోషూట్స్ కానీ బర్త్డే అకేషన్స్కి కొంచెం హెవీగా కావాలనుకున్నప్పుడు ఇలాంటి ప్రింట్ స్టైల్ చాలా బాగా సెట్ అవుతుంది.
Same colour కాంబినేషన్లో బిగ్ సైజ్ అనమాట. Twelve years size, eleven and twelve years సైజ్కి set అవుతుంది. హెల్దీగా హైట్ ఉంటే టెన్ ఇయర్స్ బేబీకి కూడా సెట్ అవుతుంది. లేదు అంటే నార్మల్ సైజ్ వచ్చేసి లెవెన్ అండ్ ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. Thirty four and thirty six size వరకు ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బేబీకి సెట్ అవుతుంది వాళ్ళు చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయొచ్చండి. Thank you so much అండి. ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలెక్షన్స్ ఇవన్నమాట. వీడియోస్ అన్నీ కూడా చూడండి. బేబీకి ఎలాంటి ప్యాటర్న్లు తీసుకోవాలనుకుంటున్నారో చూసి కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.